అమరావతిలో రెండవసారి భూ విస్తరణకు రంగం సిద్ధం. నిన్న జరిగిన రైతులకి చంద్రబాబు నాయుడికి ఒక ప్లాట్ఫామ్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మాస్టర్ ప్లాన్ ఇదేనంటూ రైతులకి చెప్పేశారండి. అమరావతి ఏపీకి గ్రోత్ ఇంజన్, రాజధాని అమరావతికి రైతుల అభివృద్ధి భవిష్యత్తు కోసం నాదే భరోసా అని చంద్రబాబు నాయుడు చెప్పేశారు. అమరావతి రైతులతో సమావేశమైన బాబుకి కీలక విషయాలను ప్రస్తావనకు తెచ్చారు. అమరావతి అభివృద్ధి, విస్తరణ ప్రణాళికలు, రైతుల సమస్యలపై కీలక వ్యాఖ్యలు చేశారు. క్యాపిటల్ డెవలప్మెంట్పై చంద్రబాబు ప్లాన్ ఏంటి, అమరావతి పరిధి ఇంకా పెంచబోతున్నారా అనేది ఈ స్టోరీలో మనం ఇప్పుడు తెలుసుకోబోతాం. కూటమి ప్రభుత్వం అమరావతి నిర్మాణం, అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకోబోతా ఉంది. ఒకవైపు అమరావతిని అభివృద్ధి చేస్తూనే మరోవైపు భవిష్యత్తు అవసరాల కోసం మరింత విస్తరించేందుకు రెడీ అవుతూ ఉంది. హైదరాబాద్ తరహాలో అమరావతి అభివృద్ధి చెందాలంటే కనుక ఇరవై తొమ్మిది గ్రామాల పరిధి ఎలాంటి పరిస్థితుల్లో సరిపోదు అని చంద్రబాబు భావనని బయటపెట్టారు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న కోర్ క్యాపిటల్ పరిధి విస్తరించకపోతే అదో మున్సిపాలిటీ లాగా మిగిలిపోతుందని అభిప్రాయం చెప్పారు. అమరావతిని ఓ మామూలు నగరంగా కాకుండా ప్రపంచ స్థాయి నగరంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నామని, అమరావతి ఆ స్థాయిలో అభివృద్ధి చెందాలంటే తాను తీసుకునే నిర్ణయాలకు రైతుల నుంచి కూడా మద్దతు కావాలని సీఎం రైతులను అయితే కోరడం జరిగింది. రాజధానికి భూములు ఇచ్చిన రైతులుగా వారిపై అభిమానం, కృతజ్ఞత ఉన్నాయని తెలిపారు. కొన్ని సమస్యల విషయంలో అసంతృప్తిగా ఉన్న అమరావతి రైతులతో సమావేశమైన చంద్రబాబు కీలక అంశాలపై చర్చించి వారికి భరోసా ఇవ్వడం జరిగింది. ఈ భేటీలో రైతులు తమ సమస్యలు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తే చంద్రబాబు కూడా అమరావతి అభివృద్ధికి ప్రణాళికపై రైతులతో మనసు విప్పి మాట్లాడడం అయితే జరిగిందండి. అమరావతి ప్రాంతానికి రాజధాని రైతులకు న్యాయం చేసే బాధ్యత తనదేనని చంద్రబాబు అయితే చెప్పారు. అయితే రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా అమరావతి ఉండబోతుందని, ఇక్కడ జరిగిన అభివృద్ధి ఫలాలను రాజధాని రైతులే ముందు అందుకోవాలన్నారు. అభివృద్ధి ఫలాలు ఎలా ఉంటాయో హైదరాబాద్ను చూస్తే అర్థమవుతుందని తెలిపారు. తన హయాంలో భూసేకరణ విషయంలో ఇబ్బందులు రాలేదని, రానున్న రోజుల్లో భూముల ధరలు పెరగబోతున్నాయని తెలిపారు. రిటర్నబుల్ ప్లాట్లను ఎవరూ అమ్ముకోవద్దని ముందస్తుగా ఒక సూచన చేశారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అమరావతి పర్యటన నేపథ్యంలో అమరావతి రైతుల కోసం క్యాపిటల్ గెయిన్స్ మరో రెండేళ్లు పన్ను మినహాయింపు పొడిగించేలా కేంద్రాన్ని కోరారు. రాజధాని ప్రాంత రైతులు ముఖ్యమంత్రి చంద్రబాబును ఈ విషయమై కోరడం కూడా జరిగింది. రైతుల సమస్యల పరిష్కారానికి సీఎం సానుకూలంగా స్పందించారు. పరిష్కరించదగ్గ సమస్యలన్నింటికీ త్రిసభ్య కమిటీ కమిటీ న్యాయం చేస్తుందని తెలిపారు. అమరావతికి వ్యతిరేకంగా కొందరు కావాలని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని రైతులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. అసత్య ప్రచారాలను కట్టడి చేస్తామని చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. అమరావతి ఉద్యమంలో భాగంగా అనేక జేఏసీలు వచ్చాయని, ఇప్పుడు రైతులంతా కలిసి అమరావతి డెవలప్మెంట్ అసోసియేషన్ పేరుతో ఒక సంస్థ ఏర్పాటు చేసుకోవాలని సీఎం రాజధాని రైతులకు సూచించారు. అమరావతి రైతుల అభివృద్ధికి, భవిష్యత్తుకు తాను పూర్తి కమిట్మెంట్తో ఉన్నానని అన్నారు. మొట్టమొదటిసారిగా చంద్రబాబుతో సమావేశం పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇక అటు అమరావతిపై భవిష్యత్తు ప్లాన్ ఎటు ఏంటో కూడా స్పష్టమైందని రైతులు విలేకరులతో చెప్పారని అక్కడికి వచ్చిన వారితో. ఏది ఏమైనా అమరావతి విషయంలో చంద్రబాబు నాయుడు ప్లాన్ బెస్ట్ అని అమరావతి రైతులు అంటున్నారు. అనడమే కాదు, ఈ వీడియో మీద అమరావతులు అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా చెప్తారని ఆశిస్తున్నాను.